నాలుగు కంటే అతి ఎక్కువ మెజారిటీ. కనీసం ఈ రోజు జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా కూడా లేని విధంగా ఉన్నాడంటే నిజంగా కూడా ఇది ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం. నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ ఎన్నికలకు వచ్చేటప్పుడు కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేదంటే ఇంకెంత దారుణంగా ఈ రాష్ట్ర ప్రజలు నిర్ణయించారో, నిర్ణయం తీసుకున్నారో వేరే చెప్పక తప్పదు.
ఒక పెద్దిరెడ్డే కాదు, ఈ రాష్ట్రంలో ఎవరైతే ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తులను దోచుకున్నారో, ఈ యొక్క ప్రజలకు సంబంధించినటువంటి ఏవైతే వాళ్లకు నష్టం చేశారో అవన్నీ కూడా న్యాయబద్ధంగా సక్రమంగా వాళ్లకు తిరిగి చెందడానికి, తప్పు చేసిన వాళ్లకు శిక్ష పడడానికి ఖచ్చితంగా రాబోయే కొత్త ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది.
పుంగనూరుకు సంబంధించి కూడా ఇప్పుడు నాలుగు బ్యాలెట్ బాక్సులు సీల్ కౌంటింగ్ ఆపేశారు.
ఉండు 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 ఏమే
అంటే పుంగనూరు ఎన్నికలకు ముందు నుంచి కూడా మనం చూస్తున్నాం, రెండు వేల పంతొమ్మిది నుంచి అక్కడ ప్రజాస్వామ్యమే లేదు. ప్రజాస్వామ్యము లేనటువంటి నియోజకవర్గాలు ఏదైనా ఈ రాష్ట్రంలో ఉన్నాయంటే అది జిల్లాలో పుంగనూరు కూడా మనం చెప్పుకోవచ్చు. ఆ రకమైనటువంటి పరిస్థితి ఈ రోజు అది ఉంది కాబట్టి గతంలో ఎప్పుడూ కూడా ఎన్నికల్లో పోటీ చేసేటువంటి పరిస్థితి కూడా వాళ్లకు ఎన్నికల్లో పోటీ చేసినా ఓట్లు వేసినటువంటి పరిస్థితి కూడా లేదు. కాబట్టి దాన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా కూడా అక్కడ కూడా పెద్దిరెడ్డి పైన వ్యతిరేకతనే ఇంత పెద్ద మెజారిటీ ఇచ్చారు.
కాదు, లైవ్ ఉంది ఐదు గంటలకు నాకు లైవ్ లైవ్ ఉంది స్వామి,
అక్కడ ఎవరినో చూసి కాదు, పెద్దిరెడ్డి పైన తీవ్రమైనటువంటి వ్యతిరేకత ప్రజల్లో ఉంది కాబట్టి అక్కడ ఈ రకమైనటువంటి ఓటు పడిందని చెప్పి తెలియజేస్తారు.
లైవ్ ఉంది లైవ్ ఉంది సార్ నాకు.
తెలుగుదేశం పార్టీ
రెండు వేల నాలుగు నుంచి కూడా కంటిన్యూస్ గా అపోజిషన్ లోనే శాసనసభ్యుడిగా గెలుస్తా వచ్చాను. ఆ రోజు నేను అపోజిషన్ గా గెలిచిన ప్రజాప్రతినిధులకు గౌరవం ఉండేది. ఈ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత ఏ ప్రజాప్రతినిధికి గౌరవం లేదు. స్థానిక సంస్థల ఎన్నికల్లో నిలబడి ఓటు వేసేటువంటి అవకాశం ఓటర్లకు లేదు. వాళ్ళు ఏది చెప్తే అది చేయడం, వాళ్ళు చెప్పిందే శాసనం, వాళ్ళు ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసినటువంటి విధానం ఈరోజు ఎవరైతే అప్పుడు అధికార పార్టీలో ఉండేటువంటి ప్రజాప్రతినిధులు ఏ రకంగా దోపిడీ చేశారో గత చరిత్రలో ఎప్పుడు కూడా అటువంటి సందర్భం చూడలేదు. దానికి ఈ రోజు పర్యవసానమే ఈ ఎన్నికల్లో ఫలితం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
సార్, జిల్లాలో మీరు చూశారు, ఈ ఐదేళ్లలో మీరు ఇచ్చిన పథకాలు కానీ మీ అన్ని అటకెక్కి ఇచ్చేసి వాళ్ళు కొత్త కొత్త తెచ్చారు. చాలా స్కాములు జరిగాయి, కబ్జాలు జరిగాయి. దాని మీద మీ స్పందన?
వాళ్ళు ఇచ్చిందేది జగన్మోహన్ రెడ్డి సొంత ఆస్తి కాదు, ప్రజల ఆస్తి. ప్రజల నుంచి పన్నుల రూపేణా వసూలు చేసి నేను బటన్ నొక్కుతున్నా, నేను డబ్బులు ఇస్తానని చెప్పేటువంటి మాట ప్రజలు నమ్మలే. ఎందుకంటే మా దగ్గర వసూలు చేసి మళ్ళా మాకే ఇచ్చి మళ్ళా మా దగ్గరనే మీరు డబ్బులు గుంజేది కాకుండా ప్రభుత్వ ఆస్తులను కూడా మీరు లూటీ చేస్తున్నారనేటువంటి ఆలోచనతో మరి రాష్ట్ర ప్రజలు అనుకున్నారు. ముఖ్యంగా యువకులైతే మా భవిష్యత్తు నాశనం అయిపోతుంది అనేటువంటి భయంతో ఈరోజు వాళ్ళు ఓటేశారు. అదేవిధంగా ఉద్యోగస్తులైతే మేము మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వస్తే పూర్తిగా కూడా ఉద్యోగులందరూ కూడా అన్యాయం అయిపోతామనేటువంటి ఒక భయానకమైనటువంటి వాతావరణం ఈరోజు తీసుకొచ్చారు. మీరు చూశారు, ఎన్నికలైపోయి ఓటేసిన తర్వాత ఎక్కడ గాని ఎవ్వరూ ధైర్యంగా నేను పలానా పార్టీకి ఓటేశానని చెప్పే పరిస్థితి ఈ రోజు లేదు. ఎన్నికలు అయిన తర్వాత కూడా, గతంలో ఎప్పుడైనా ఎన్నికలు అయిన తర్వాత ఆ రోజు కాకపోతే మరుసటి రోజో మరుసటి రోజో నేను ఈ పార్టీకి వేసానని చెప్పి ఎక్కడో ఓ చోట వ్యవసాయం చేసుకునే చోట, ఎక్కడో ఓ చోట టీంగుల దగ్గర మాట్లాడేవాళ్ళు. ఈ రోజు ఎక్కడ కానీ మాట్లాడలేకపోయారు కాబట్టి ఈ రోజు ఈ యొక్క మీరు ఏదైతే ఈ సంస్థలు దీనికి సంబంధించినటువంటి ఎగ్జిట్ పోల్స్ ఇచ్చారో వాళ్ళు కూడా దీన్ని అంచనా వేయలేకుండా పోయారు. పూర్తిగా కూడా అంచనా వేయలేకపోవడానికి ప్రధాన కారణం ఈ ప్రభుత్వం పైన భయంతోనే చెప్పకుండా పోయారని చెప్పి తెలియజేసుకున్నాను.
ఈ ప్రభుత్వం వచ్చాక ఎలాంటి చర్యలు తీసుకుపోతారు సార్ ఈ ఐదేళ్లలో జరిగిన అక్రమాలపై?
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చేసిన పనులైతే మేము చేయం, ప్రజలకు న్యాయం చేస్తాం, అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్తాం. ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి నాయకుడు కాబట్టి ఆయన పూర్తిగా కూడా ముందుకు తీసుకువెళ్తాడనేటువంటి నమ్మకం అటు ప్రజలకు ఉండే ఓటేశారు, మా అందరికీ ఉందని చెప్పి తెలియజేస్తాం.